నమస్కారమ్మా ఏంటమ్మా ఎట్లున్నావు బాగున్నావా మీ అమ్మాయ మనోర మనోరాలు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడ పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా भाई प्रूफ कंप्लेंट हम्म दया या अंदर माइंड है और ऑडिट हम्म हम यदि 7 इंच डालते एफआईआर से कंप्लेंट हो हेल्प ऐड टेलीफोन हम्म जैसे इंटरनेट से और कोई शर्माश डालते देयर बीन टू बी टेकन इसको पुलिस हम्म हमारा एफआईआर का ट्रांसफर है

మాది ఇల్లు ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్ మా కాడే ఉంటున్నాయి పెయిన్ కాడ నుంచి మా ఇక్కడ ఉంటుంది ఆ అమ్మాయి ముందు మూడు వేలు అవుతున్నారు పదిహేను వేలు వస్తున్నావు నీ దయవాళ్ళు ఏదో బాగా వదితున్నాము ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మాకు పెంచి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం ఎద్దా నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాదరు పొందారు వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవ లేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్ని చేయాలి ఐదు సార్లు పెరిగింది అదే మరి అన్ని చేస్తున్నాం అన్నీ చేయాలంటే ఒకటేసారి మనం చేయలేం కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళీ ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఎమ్మెల్యే గారు కూడా బాగా జాగ్రత్త బాగా పనులు చేస్తున్నారు మన బండి బండిప్పిచ్చేట మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఇచ్చేసేయండి ఆ అమ్మాయిని చదివిస్తా ఉండాలి అమ్మాయిని చదివించండి మీరు కూడా నేను మాట్లాడుతున్నాను ఏర్పా లేదు సార్ ఏదన్నా దయచేసి అదే మేము చదివిచ్చే సంస్థ మీరు కస్తూర్ బాయ్ స్కూల్లో పెట్టేసి పెట్టేసి పిలిచిన పించినారు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు బాగున్నాను ఏ డెట్ ఉన్నావు అడ్డు అమ్మా అడ్డు అడ్ నిన్నెవరు చూసుకుంటున్నారు